అండి, అందరూ ఎలా ఉన్నారు? మనకి 2024 sravanamasam yepudu, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎన్ని మంగళవారాలు వచ్చాయి, అంటే ఎప్పుడు శ్రావణ మాసం ముగుస్తుందో తెలుసుకుందాం. అయితే శ్రావణ మాస ప్రారంభ తేదీ వచ్చేసి ఆగస్టు 5 సోమవారం 2024 అండి. ఆ రోజు వచ్చేసి తిథి పాడ్యమి. అదే ముగింపు వచ్చేసి సెప్టెంబర్ 3 మంగళవారం 2024. అదే తిథి వచ్చేసి అమావాస్య, అంటే ముగింపు తేదీ అండి ఇది శ్రావణ మాసం. అయితే ఈ శుక్రవారాలు అనేవి ఎన్ని వచ్చాయంటే 4 అయితే వచ్చాయి కదా చూడండి. మొదటి శుక్రవారం, రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం అయితే ఈ తిథిల్లో వచ్చాయి. అయితే నాలుగు శుక్రవారాలు తెలుసుకున్నాం కదా. నాలుగో శుక్రవారాలు అయిపోయిన తర్వాత మంగళవారాలు ఎన్ని వచ్చాయి? మంగళవారం రోజే మంగళగౌరి వ్రతం అనేది చేస్తూ ఉంటారు చాలామంది. అయితే శుక్రవారము అంటే ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు అండి, పర్వాలేదు, ఎలాంటి డౌట్ అయితే లేదు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి అన్నీ కూడా మంచి రోజులే కాబట్టి శ్రావణ మాసంలో శుక్రవారాల రోజైనా పూజ అయితే చేసుకోవచ్చు. అవని వాళ్ళు అయితే శ్రావణ మంగళవారాలు అయితే ఎన్ని వచ్చాయో తెలుసుకుందాం. అయితే శ్రావణ మంగళవారాలు అయితే 4 వచ్చాయండి. అది కూడా ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఆగస్టు 2024 ఆగస్టు వచ్చి విధియ పడింది. రెండవది ఆగస్టు 13 తిథి వచ్చేసి నవమి పడింది. మూడవ మంగళవారం వచ్చేసి ఆగస్టు 20 అయితే పడిందండి, తిథి ఆ రోజు పాడ్యమి. నాలుగవ శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు 27 2024లో పడింది. తిథి వచ్చేసి ఏంటంటే అష్టమి అండి. ఈ విధంగా అయితే 4 శుక్రవారాలు 4 మంగళవారాలు అయితే వచ్చాయి.